గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు ఈ వ్లాగ్లో ఏంటంటే, మార్నింగ్ అసలు త్వరగా వెళ్ళాలండి స్కూల్కి. చాలా లేట్ అయితే అయిపోయింది. ఏంటంటే ఈరోజు స్కూల్లో మోటివేషన్ క్లాస్ అయితే ఉందండి పిల్లలకి. అందుకని త్వరగా లేలేకపోయాను. సో అందుకని ఇంకా ఇంట్లో అంతా పని అంతా చేయాలి కదా, చేయాలి. అందుకని ఇల్లంతా మొత్తం నేనే చేసుకోవాలండి పని అంతా. అందుకని ఇల్లు ఊడ్చేసిన తర్వాత చాలా పనులు అయితే ఉన్నాయి. అంట్లు తోమాలి, చాలా పనులు ఉన్నాయండి. మళ్ళీ టయానికి వెళ్ళకపోతే ప్రిన్సిపల్ సార్ అరుస్తారు. సో అందుకని చేస్తూ ఉన్నాను. మన పని మనం చేసుకోవటం తప్పుగా తప్పులేదు కదండి. నాకైతే పని మనిషి అయితే లేదండి, నేనే మొత్తం చేసుకుంటాను పని అంతా. ఇంట్లో పని చేసుకుంటే కొంచెం హెల్తీగా కూడా ఉంటుందని నేను ఆశిస్తాను, నేను అనుకుంటాను. అవునా కదా? మీరు కూడా ఒకసారి ఆలోచించండి. మన పనులు మనం చేసుకుంటే తప్పేం లేదు కదా, మనం కూడా హెల్తీగానే ఉంటాము. మాకైతే అక్కడ కాంపౌండ్ ముందు ప్లేస్ అంతా చాలా ఎక్కువగా ఉంటుందండి. సో అదంతా చిమ్మాలి. మాకు ఆ ఇంటి ముందు అయితే వేప చెప్పు వేప చెట్టు ఉందన్నమాట. సో ఆకులన్నీ పడుంటాయి. అవంతా చిమ్మే లోపల చాలా టైం పడుతుంది. బట్టలన్నీ వేస్తే మళ్ళీ వచ్చే లోపల గాలికి అంతా వెళ్ళిపోతాయని చెప్పేసి అవన్నీ తీసి అక్కడ వేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా ఉంది. ఈ మధ్య నేను మా ఇంటికి ఏంటంటే రెంటెడ్ హౌస్ అంటే అది ఈ మధ్య దానికంతా సున్నం వేశారు. అక్కడ వేప చెట్టు ఉంది కదా, అక్కడంతా ఆకులు పడి ఉంటాయండి. అదంతా చిమ్మాలి. చాలా కష్టంగానే ఉంటుంది పనులు చేసుకోవాలంటే. అయినా కూడా చేయక తప్పదు కదా మనకు, ఇంట్లో పనులన్నీ మనమే చేసుకోవాలి. అక్కడ ఆకులన్నీ ఉన్నాయి, అవి అంతా చిమ్మేసేయాలి. ఇక్కడ చూస్తేమో లేట్ అయిపోతూ ఉంది. అవును కదా, చూస్తున్నారు కదా, చాలా ఆకైతే ఉందండి అక్కడ. మాకైతే ముందు చాలా ప్లేస్ ఉంటుందండి, కానీ ఈవినింగ్ టైంలో అయితే చాలా చల్లగా ఉంటుంది. అదంతా చిమ్మేశాను. సో మళ్ళీ ఇంకా అంట్లు ఉన్నాయి, అంట్లు తోమాలి, చాలా పని అయితే ఉందండి. చూస్తున్నారు కదా, అవంతా పనులు నేనే చేసుకుంటానండి. అక్కడేమో మోటివేషన్ క్లాసులు స్టార్ట్ అయ్యా మోటివేషన్ క్లాస్కి వెళ్ళాలి, పిల్లలు వచ్చేస్తుంటారు, అదొక హడావిడి అనమాట. అవన్నీ త్వర త్వరగా చేసుకొని వెళ్తున్నాను. ఇంక మళ్ళీ అక్కడ చెట్లు ఉన్నాయి చూసారా, ఇక్కడ కలబందండి అది. అదైతే చాలా చిన్న మొక్కేసాను నేను, అది చాలా పెద్దదైపోయింది. దాన్ని పడేద్దామా కొంచెం కట్ చేసి అంటే నాకు మనసు అయితే ఒప్పుకోదు. కలబంద ఏంటంటే ఇంటికి లక్ష్మీదేవి ఉన్నట్టు అని కొంతమంది అంటూ ఉంటారు. సో అందుకని నేను కూడా దాన్ని పడేయకుండా అలా ఉంచానండి. ఇక్కడ చూ చెట్టు చూసారా, ఈ మర్మ అయితే నేను ఫోర్ ఇయర్స్ నుంచి వేస్తున్నానండి. అది అలాగే ఉందన్నమాట. అంటే అలాగే ఉందంటే అది ఎండిపోయే కొద్దీ నేనైతే అవి కట్ చేసేస్తూ ఉంటాను, మళ్ళీ చిగురులు ఇస్తూ ఉంటుంది అనమాట. కొంతమందికి కలిసి వస్తుందండి, కొంతమందికి అయితే కలిసి రాదు. కలిసి వచ్చినప్పుడు అది లాస్ట్లో కొంచెం ఉన్నా కూడా మళ్ళీ పెరుగుతూ ఉంటుందన్నమాట. సో అలాగే నాకు కూడా నా చెట్టు అయితే చాలా ఫోర్ are five years నుంచి అలాగే ఉందండి.
చూస్తున్నారు కదా, అక్కడ ఆ చిన్న ఒక్క రెండు రెమ్మలే ఉన్నాయండి దానికి, అవి మళ్ళీ అంతా వచ్చేసింది. సో అందుకని అదంటే నాకు చాలా ఇష్టం, చాలా బాగా చూసుకుంటాను. ఇది చూస్తే చిన్న చిన్న కనకాంబరాల చెట్లు ఉన్నాయి. వాటికంతా మళ్ళా వాటర్ వేయాలండి. వాటర్ వేసుకొని అవన్నీ చూసుకొని ఇంట్లో పని, వంట పని మొత్తం నేనే చేసుకుంటానండి. మన పని మనం చేసుకోవాలి. మా వారు ఏంటంటే మన పని మనమే చేసుకోవాలి, వీటికి ఎందుకు పని మనిషి మళ్ళీ అని అంటుంటారు. సో అందుకని నేను కూడా అంతా ఈ చెట్టు అయితే మాకు పిల్లలు ఇచ్చారండి, చిన్న చెట్టు ఇచ్చారు. పాపం అది ఎన్ని ఫ్లవర్స్ ఇచ్చిందో దాన్ని. అలాగే ప్రతి పిల్లలు ఏంటంటే వాళ్ళ బర్త్డే అప్పుడు దానికి ప్ర టీచర్స్కి ప్రజెంట్ చేశారనమాట. అదనమాట ఆ రోజా చెట్టు. ఇది మనీ ప్లాంట్ అండి. ఇది మనీ ప్లాంట్ కూడా అందరికీ అచ్చరాదు, కలిసి రాదు అంటారు. నాకైతే బాగానే ఉంది. మనీ ప్లాంట్ వేసిన తర్వాత నాకైతే బాగానే ఉందండి. దాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాను. అదంతా పైనంతా వచ్చేసింది, కానీ ఇప్పుడు చిన్న చిన్న ఆకులు ఉన్నాయి. ఫస్ట్ టైం అయితే పెద్ద లీవ్స్ వచ్చేసినాయి, ఇప్పుడు చిన్నగా ఉన్నాయి. వాటికి అన్నిటికీ వాటర్ వాటర్ పోసేసుకొని నీట్గా చేసుకుని వెళ్ళాలి. మళ్ళీ ఈవినింగ్ వచ్చే లోపల కొంచెం డ్రై అవుతుంది కదా, ఎండిపోతుంది. సో అందుకని అన్నీ చేసేసుకొని సెట్ చేసుకొని వెళ్తానండి నేను స్కూల్కి. ఓకేనా? చూస్తున్నారు కదా మనీ ప్లాంట్ మీకు కూడా వేసుకోండి, ఎవరికైనా లేకపోతే చాలా మంచిదండి మనీ ప్లాంట్. దాన్ని చక్కగా చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది, మనకు కూడా మంచిగా ఉంటుందంట, విన్నాను నేను. సరే ఇంక రెడీ అయితే స్కూల్కి వెళ్ళిపోయాను. చూసారా పిల్లలైతే మోటివేషన్ క్లాస్కి వెళ్తూ ఉన్నారు. వాళ్ళకైతే పంజరంలో పంజరంలో చిలుకని వదిలేస్తే ఎలా ఉంటుందో అంత హ్యాపీగా ఉన్నారు. అదంతా డ్యాన్స్ నన్ను కూడా చేయమని చెప్పారండి. లైట్గా వద్దు అన్న కూడా వాళ్ళు వినలేదనమాట. సో వాళ్ళైతే చాలా ఫీల్ అయ్యారు, బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. టెన్త్ క్లాస్ అండి వీళ్ళంతా. మోటివేషన్ క్లాస్ అయితే వెళ్తున్నాము వేరే బ్రాంచ్కి. సో అదండి విషయము. బాగా ఎంజాయ్ చేస్తారండి పిల్లలు. అక్కడ కొన్ని మోటివేషన్ క్లాసెస్ కూడా జరిగాయి వాళ్ళకి. చూడండి నా ఛానల్, నేను కూడా కొంచెం ఒక రీల్ చేస్తాం అనుకున్నాను, కానీ అది సెట్ కాలేదు.
ఇక్కడ ఎండ వస్తుంది.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
బానే వస్తుంది. అంతే.
మాది ఒక చిన్న ఛానల్ అండి ఇప్పుడిప్పుడే.
Okay.
Thank you for watching.